ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, ఇప్పుడు నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో వాళ్ళు నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని తెలుసుకోవాలని ఎంతో తాపత్రయపడుతూ ఉన్నావు. అసలు వాళ్ళకి నా మీద ప్రేమ అనేది ఉందా లేదా, అసలు నన్ను పూర్తిగా మర్చిపోయారా, ఈ గొడవలను కనుక మర్చిపోయి చక్కగా మనందరం కలిసి ఉంటే బాగుంటుంది అని నీ ఆలోచన అనేది వాళ్ళు ఏమనుకుంటున్నారా అనేది కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నావు బిడ్డ. వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది కూడా నేను నీకు ఇప్పుడు తెలియచేయబోతున్నాను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. బాబా నిజంగా ఏదైతే మంచి మంచి విషయాలను మనకు తెలియజేస్తూ ఉన్నారో, మనం పడుకునేటప్పుడు నిజంగా మన అయిన వాళ్ళు ఎవరైతే గనక దూరం అయ్యి ఉంటారో వాళ్ళ గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామండి. ఆ మనిషి ఉంటే అలా చేసి ఉండేవాళ్ళు కదా, ఈ ఫ్రెండ్ మనకి ఇలా చేసింది కదా, ఇప్పుడు ఎక్కడుందో ఏంటో, అసలు ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళం మనం, ఈరోజు ఇలా ఉన్నాం, తను ఎక్కడో ఉంది, మనం ఎక్కడో ఉన్నాం, అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు ఎలా ఉన్నారు అని మనం తెలుసుకోవాలన్న ఒక కుతూహలం అనేది మనకు ఉంటుందండి. అలాగే అందుకే బాబా అంటున్నారు, ఇప్పుడు వాళ్ళ గురించి నీకు చెబుతాను విను తల్లి అని చెప్పి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా చెప్పే మాటలకి 100కి 100% మనకి ఒక మంచి అర్థం అనేది ఉంటుందండి. అలాగే ఇప్పుడు ప్రతి వాళ్ళు అండి ఎంతోమందికి విడిపోయిన వాళ్ళు భార్యాభర్తల గురించి ఆలోచిస్తూ ఉంటారు, భార్య భర్త గురించి, భర్త భార్య గురించి, ఫ్రెండ్షిప్ అండి, ఫ్రెండ్షిప్లో ఉన్న వాళ్ళు, లవర్స్ అండి. అంటే ఒక 5 ఏళ్ల నుంచి ఫ్రెండ్స్గా ఉన్నామక్క, మేము ఇప్పుడు విడిపోయాము, వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో అంటే ఒకవేళ మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా మేము ఒక ఫ్రెండ్స్గా ఉన్నామక్క, చాలా మంచిది అమ్మాయి అని కానీ, చాలా మంచివాడు అబ్బాయి అని కానీ, ఎక్కడున్నా సరే క్షేమంగా ఉంటే చాలని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. అలాగా ఎవరైతే మనం ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నామో వాళ్ళు ఇప్పుడు మన గురించి ఏమనుకుంటున్నారు అనే ఒక విషయాన్ని మనం ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఎప్పుడు కూడా మనకి ఈ ఆలోచన అనేది అందరికీ అనిపిస్తుంది, అసలు తెలిస్తే బాగుండు కదా, మనకి ఆ ఊహ అనేది అలా ఉంటుందండి. అసలు మర్చిపోయి ఉంటారు కదా, మనం వాళ్ళకి గుర్తుండి ఉండం కదా అని అనుకుంటూ ఉంటాం. అలాగా అనుకున్నప్పుడు బాబా మనకి ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి ఇద్దరు ఫ్రెండ్స్ అండి. వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళు చాలా వరకు కూడా అన్యోన్యంగా ఉంటారంటే చాలా ఒక అండర్స్టాండింగ్తో ఉండే ఒక ఫ్రెండ్స్ అండి. వీళ్ళు ఇలాగా ఎన్నో ఏళ్ల వరకు అలాగే ఉంటారండి. కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. ఇద్దరు ఈ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఇద్దరు ఒక అమ్మాయి అబ్బాయి అండి. వీళ్ళిద్దరూ కూడా అండి నిజంగా చాలా వరకు కూడా చదువుకునే రోజుల్లో చాలా ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు.
కానీ ఈ అబ్బాయికి మటుకు ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచన అనేది అబ్బాయికి ఉందండి. కానీ ఆ అమ్మాయి ఎప్పుడైతే కనుక ఇలా ఫ్రెండ్గా ఉన్నాడో అతను హ్యాపీగా తను అన్ని విషయాల్లోనూ సపోర్ట్గా ఉండేవాడు అనమాట. అలాగా తను అనుకునేవాడండి, ఒకవేళ వెళ్ళి అమ్మాయితో మాట్లాడితే ఫ్రెండ్షిప్ అనేది ఎక్కడ కట్ అయిపోతుందో అని చెప్పేసి అతను చెప్పకుండానే ఉండిపోతాడండి. కనీసం ఈ ఫ్రెండ్షిప్నైనా నేను చివరి వరకు సంపాదించుకోగలిగితే చాలు అనేది అతని ఆలోచన అండి. ఇంకా ఆ అమ్మాయికి అయితే అసలు ఆలోచన లేదు. మామూలుగా ఇంట్లో వాళ్ళు ఎలా అయితే మ్యారేజ్ చేస్తారో అలాగే మ్యారేజ్ చేసుకుందామన్న ఆలోచన అమ్మాయికి ఉందండి. నిజంగా ఎప్పుడు కూడా మనం ఇలా ఆలోచిస్తూ ఉంటూ ఉంటాం. మనకి ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుందండి. నిజంగా ఇద్దరి ఆలోచన మంచిదే. ఆ అబ్బాయి ఏమో ఫ్రెండ్షిప్ పోగొట్టుకోకూడదని అనుకుంటున్నాడు. అమ్మాయి ఏమో నిజంగా పెద్దవాళ్ళు ఎలా అయితే ఒప్పుకుంటే అలా చేద్దాము అని. నిజంగా ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, మన ఆలోచన ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటుందో మనకి అంతా కూడా పాజిటివ్గానే జరుగుతుందండి. ఆ అబ్బాయికి మ్యారేజ్ చూస్తారండి ఇంట్లో వాళ్ళు. ఇలాగా వేరే అమ్మాయిని తీసుకొస్తారు, మ్యారేజ్ చేసుకో, మ్యారేజ్ చేసుకో అని చెప్తారు. కానీ ఈ అబ్బాయి మనసులో సరే ఇప్పుడు పెళ్లి దాకా వచ్చింది కదా, ఇప్పుడు అమ్మ వాళ్ళని వెళ్ళి అడుగుదామా, ఆ అమ్మాయిని అడుగుదామా వద్దా, తనేమనుకుంటుంది అని. ఈ అబ్బాయి కనుక వెళ్ళి అడుగుంటే ఆ అమ్మాయి కూడా సరే అని ఉండేదేమోనండి. కానీ ఇతనికి ఒక ఆలోచన భయం వల్ల ఆగిపోతూ ఉంటాడు, వెళ్ళి చెప్పాలా అక్కర్లేదా అని. ఎప్పుడు కూడా అండి మన మనసులో ఉన్న ఒక విషయాన్ని మనం డైరెక్ట్గా వెళ్ళి అడిగితేనే ఏదైనా సరే తెలుస్తుంది. అంతేగాని వాళ్ళు ఏమనుకుంటున్నారా అని చెప్పేసి, ఒకవేళ మంచిగా నువ్వు ఆలోచిస్తున్నావా, తను ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నావా అంతే ఆలోచించేసి వదిలేయాలే. కానీ డబుల్ మైండెడ్గా అతను ఆలోచిస్తూ ఉంటాడు. ఒకవేళ మ్యారేజ్ చేసుకుందామా, మాట్లాడితే కనుక ఒకవేళ ఫ్రెండ్షిప్ కట్ అయిపోతుందేమో అని. ఒకవేళ వాళ్ళ అమ్మగారు వాళ్ళు తీసుకొచ్చారండి, మ్యారేజ్ తీసుకొచ్చారు, మ్యారేజ్ చేసుకుందాము ఈ అమ్మాయిని అని చెప్పేసి వేరే అమ్మాయిని తీసుకొచ్చినప్పుడు సరే అని చెప్పేసి ఒప్పేసుకుంటాడండి. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. కానీ ఈ అమ్మాయి విషయంలో ఏమవుతుంది అని అంటే, ఈ అమ్మాయికి కూడా ఒక ఆలోచన, అతని ఫ్రెండ్ ఎలా ఉన్నాడు, చాలా వరకు కూడా సపోర్ట్గా ఉండేవాడు కదా, ఇలాంటి ఒక హస్బెండ్ కనుక నా లైఫ్లో దొరికితే చాలా బాగుంటుంది అని ఆ అమ్మాయి కూడా ఆలోచిస్తుందండి. ఆ అమ్మాయి ఎప్పుడు కూడా అండి తన ఫ్రెండ్గా ఉండాలని, కొంతమంది మన పక్కన ఉంటే మనకి సపోర్ట్గా ఉన్నట్టు అనిపిస్తుందండి. అమ్మా నాన్నలు తప్ప ఫ్రెండ్స్ అనేవాళ్ళు మన లైఫ్లో వచ్చిన మంచి మంచి ఫ్రెండ్స్ కూడా ఉంటారండి. వాళ్ళు లైఫ్ పార్ట్నర్స్ కూడా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగ ఉండి మంచి మంచిగా ఆలోచిస్తూ ఆ అబ్బాయి కూడా చక్కగా వాళ్ళ అమ్మా నాన్న చేసిన అమ్మాయిని చేసుకున్నారు. కానీ అతని మనసులో ఎప్పుడు కూడా ఆ అమ్మాయి మీద ఒక మంచి గౌరవం, అభిప్రాయం అనేది ఉంది. ఈ అమ్మాయికి కూడా ఈ అబ్బాయి ఎక్కడున్నాడో ఏంటో, ఇలాగ ఎవరి లైఫ్ వాళ్ళు చదువులు అయిపోయినాయండి, ఎవరి మ్యారేజ్ ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయారు. కానీ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళ మంచి కోరుకుంటూనే ఉన్నారండి. ఈ అమ్మాయి కూడా ఇలాంటి ఒక అబ్బాయి అయితే నాకు లైఫ్లో బాగుంటుంది, చాలా సపోర్ట్గా ఉంటుంటాడు కదా అని వాళ్ళ అమ్మ నాన్న మ్యారేజ్ మ్యాచెస్ వస్తాయండి. ఒక అబ్బాయిని చూపిస్తారనమాట. అతన్ని చూపించినప్పుడు అతనికి అనిపిస్తుంది, ఒకవేళ అతనైతే బాగుంటుంది కదా, ఒకసారి మనం అతన్ని కాంటాక్ట్ అయ్యి అడిగి చూద్దామా, అబ్బాయి అయి ఉండి అతనే మనల్ని అడగలేదు, నేను మటుకు వెళ్ళి అడుగుతానా, అడిగితే కనుక అతనికి రియాక్షన్ ఎలా ఉంటుందో ఏంటో, నిన్ను ఒక ఫ్రెండ్ లాగానే అనుకున్నాను, నిన్ను ఇలా అనుకోలేదు, నువ్వు ఇలా అడుగుతావని అనుకోలేదు అని చెప్పేసి ఒకవేళ అతను ఏమైనా బాధపడతాడేమో, ఒకవేళ మ్యారేజ్ అయిపోయి ఉంటుందేమో అని చెప్పేసి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుందండి. సరే అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి ఒకరోజు అతనికి ఫోన్ చేస్తుందండి. ఫోన్ చేసి కాంటాక్ట్ నెంబర్ ఎలాగైనా తీసుకొని అతనికి ఈ అమ్మాయే ఫోన్ చేస్తుందనమాట. ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. అతను కూడా చెప్తాడనమాట, బాగున్నాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా అతను ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి ఎలా ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉండాలి, నేను ఇలా అడిగి తన్ని బాధ పెట్టడం కంటే దూరంగా ఉండడమే మంచిది, ఒక ఫ్రెండ్ లాగా జీవితాంతం అని అనుకున్నాడు. తన ఆలోచన అనేది అమ్మాయికి తట్టిందంటే తన గురించి ఆలోచిస్తున్నాడనే ఒక ఆలోచన అనేది అమ్మాయికి అందుతుందండి ఈ ప్రపంచం ద్వారా. ప్రపంచం అనేది అలా కల్పిస్తుందండి. మనుషులు మంచి మనుషుల్ని కలపడం అనేది ప్రపంచం చేసే మంచి పని. అందువల్ల అమ్మాయి కూడా అతనికి ఫోన్ చేసి ఎక్కడున్నా సరే కాంటాక్ట్ నెంబర్ తీసుకొని అతనికి ఫోన్ చేయడం వల్ల చాలా ఆశ్చర్యపోయాడండి అతను. అబ్బా అసలు నీ ఫోన్ చేస్తామని అనుకోలేదు, ఎక్కడున్నావు ఏంటి ఎలా ఉన్నావు అని అన్నప్పుడు అతని గురించి చెప్తాడనమాట. ఇలా మ్యారేజ్ అయింది, అమ్మ వాళ్ళు మ్యారేజ్ చేశారు, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, పలానా ఊర్లో ఉంటున్నాను అని చెప్పి అతను చెప్పినప్పుడు అమ్మాయి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. అవునా, నేను కూడా నీతో మాట్లాడాలని అనుకున్నాను, నీ లైఫ్ ఎలా ఉంది అని అంటే, లేదు అమ్మ వాళ్ళు మ్యారేజ్ చూస్తున్నారు, సరే అయితే ఎప్పుడన్నా సరే ఫోన్ చేస్తూ ఉండు మర్చిపోకు అని చెప్పేసి అమ్మాయి మాట్లాడుతుందండి. ఇలాగా మాట్లాడుకుంటూ ఉండడం వల్ల వాళ్ళిద్దరూ కూడా ఎప్పటికీ అలాగే కలిసి ఉన్నారండి. కానీ ఈ అమ్మాయి ఆ టైంలో వచ్చేసి అతనికి ఫోన్ చేసి కనుక్కోవడం కూడా మంచిదైంది. అప్పుడు తను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. ఎంత బాగా రిసీవ్ చేసుకున్నాడు, నా కోసమే అతను ఆలోచిస్తున్నాడు, నీ ఫోన్ కోసమే నేను ఎదురు చూస్తున్నాను, నువ్వు అసలు ఫోన్ చేస్తావని అనుకోలేదు అనేసరికి, అబ్బా మన గురించి మర్చిపోలేదు, నేను గుర్తున్నాను కదా అంతే చాలులే, ఎక్కడుంటే ఏమైంది, హ్యాపీగా తను మ్యారేజ్ చేసేసుకున్నాడు, హ్యాపీగా ఉన్నాడు కదా అని చెప్పేసి ఈ అమ్మాయి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. ఇలాగా ఎప్పుడు కూడా ఒకళ్ళ గురించి మనం పదే పదే ఆలోచిస్తూ ఉన్నప్పుడు మంచి ఆలోచిస్తున్నాం అనుకోండి, నిజంగా మంచే జరుగుతుంది. ఎప్పుడు కూడా కొంతమంది మర్చిపోయారా మన గురించి అన్న ఆలోచన అనేది మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం మంచి ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళైనా, మంచి లవర్స్గా ఉన్న వాళ్ళైనా సరే ఏదో ఒక సమయంలో ఒక మంచి మంచి విషయాలను వాళ్ళు గుర్తు చేసుకుంటూ మనతో ఎప్పుడు కూడా కలిసి ఉండాలని, మాట్లాడాలని అనుకుంటూ ఉంటారండి. అలా ఒకవేళ వాళ్ళు మర్చిపోయినా చేసినా కూడా వాళ్ళు ఆలోచించటం లేదు అని అనుకోండి, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ లేదు, మాట్లాడలేదు అనుకోండి, ఎక్కడైనా సరే వాళ్ళు హ్యాపీగా ఉన్నారులే, మన ఆలోచన రాలేదు అంటే కనుక వాళ్ళు ఇంకేదైనా పనుల్లో ఉండబట్టి వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పి మనం అనుకోవాలి అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.